రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని అసెంబ్లీలో వేదికగా రామగుండం ఎమ్మెల్యే మక్కన్సింగ్ ఠాకూర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉప ముఖ్యమంత్రులను కోరారు వర్షాకాల అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రాష్ట్రంలోని పలు సమస్యలపై మంత్రులు ప్రసంగించిన అనంతరం రామగుండం నియోజకవర్గంలోని సమస్యలను ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ అసెంబ్లీలో లేవనెత్తారు రామగుండం ప్రాంతం బొగ్గు పరిశ్రమలకు నిలయమని అందుకు అనుగుణంగా దేశానికి వెలుగులనిస్తున్న రామగుండం చీకటిమయం కాకుండా బొగ్గు నీరు పుష్కలంగా ఉన్న రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల విద్యుత్ కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని అలాగే పతిపాక రిజర్వేర్తో పాటు ఎల్లంపల్లి అంతర్గం పాలకుర్తి లిఫ్ట్ పనులు పూర్తి చేస్తే ఉమ్మడి మండలాలు సస్యశామలం అవుతాయని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ స్పీకర్ ద్వారా ప్రభుత్వానికి విన్నవించారు బొగ్గు గదుల ప్రాంతం అధ్యక్ష మా దగ్గర మా కార్మికులు తన ప్రాణాలను సైతం లెక్క చేయకుంటే ఈ దేశానికి వెలుగునిస్తున్నది అధ్యక్ష సింగరేణి కార్మికులు అధ్యక్ష మరి దానికి ఆధారపడి అక్కడ పవర్ ప్లాంట్ ఉంది అధ్యక్ష గతంలో నిజాం కాలంలో రెండు మెగావాట్లతో ప్రారంభమై ప్రభు స్వతంత్రం వచ్చిన తర్వాత అరవై రెండు పాయింట్ ఫైవ్ మెగావాట్ల ఒక సబ్ క్రిటికల్ ప్రాజెక్ట్ ఉండేది అధ్యక్ష తర్వాత ఎన్టీపీసీ వచ్చింది అన్నీ వచ్చినాయి మేము అనేక సార్లు దానిపై పోరాటం చేసినాం అధ్యక్ష మాకక్కడ వన్ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ సబ్ సూపర్ క్రిటికల్ ప్రాజెక్ట్ కావాలని మరి ఆ రోజు ప్రభుత్వం మేము లేనప్పుడు మా నాయకులు శ్రీధర్ బాబు గారు జీవన్ రెడ్డి గారు ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆ ప్రాంత ప్రజల పక్షాన పెద్ద ఎత్తున పోరాటం చేసినాం గత పాలకులు ఆ రోజుల్లో ఇక్కడ హరిశన్న గారు కూడా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారు కూడా దేశానికి వెలుగునిచ్చినటువంటి రామగుండం చీకటిమయం అవుతూ ఉంది ఇక్కడ ఇండస్ట్రీ పెట్టాలని చెప్పి వాళ్ళు కూడా పాదయాత్ర చేసారు క్యాండిల్ పట్టుకొని గుర్తు చేస్తా ఉన్నారు కానీ అధికారంలో వచ్చిన వెంటనే ఆ రామగుండాన్ని చీకటిమయం చేసేరు అధ్యక్ష రామగుండాన్ని చీకటిమయం చేసిన అధ్యక్ష దాంతోపాటు మా నగరంలో బొగ్గుపాయని ఓపెన్ కాస్ట్ చేసి ఆ ఊరిని బొందలగడ్డ చేసారు అధ్యక్ష ఈరోజు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారు తను అధికారంలో రానప్పుడు ఇక్కడ నేను కుర్చేసుకొని కూర్చుంటా ఓపెన్ కాస్ట్ రాని అండర్ గ్రౌండ్ పెడతా ఉద్యోగాలు ఉంటాయి ఇక్కడ పౌరస్ కడతాం అన్నారు అధ్యక్ష దురదృష్టం అనేది కాలేదు కానీ ఈరోజు యావత్ ఉత్తర తెలంగాణ ప్రజల పక్షాన రామగుండం బొగ్గు కార్మికులు రామగుండం ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ముఖ్యమంత్రి గారిని బట్టి విక్రమవర్గ గారిని ఎందుకంటే మేము మా మంత్రులు మరి అదే మాదిరిగా మా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారితో పాటు అందరం శాసనసభ్యులు కలిసి బట్టి వర్గ గారిని ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు మా డిప్యూటీ సీఎం బట్టి వర్గ గారు దాని స్పష్టమైన వైఖరి మేము రామగుండంలో పవర్ ప్లాంట్ కడుతున్నామని చెప్పినారు నేను ఈ సభ ద్వారా